పార్టీ గీత దాటితే ఊరుకునేది లేదు, సీఎం రేవంత్ రెడ్డి. సో మనం చూసుకున్నట్లయితే ప్రజెంటు పార్టీ గీత దాటితే ఊరుకునేది లేదని సీఎం రేవంత్ రెడ్డి అయితే హెచ్చరించారు. కాంగ్రెస్ శాసనసభ పక్షం సమావేశం సంబంధించి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అయితే కొనసాగుతూ ఉంది. శంషాబాద్ నోవాటెల్ హోటల్లో జరుగుతున్న ఈ భేటీలో ప్రధానంగా 4 అంశాలపై చర్చ అయితే జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం పలువురు ఎమ్మెల్యేలను హెచ్చరించినట్లయితే తెలుస్తుంది. పార్టీకి ఇబ్బంది కలిగిస్తే నేతలే ఇబ్బందులు ఎదుర్కొంటారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే లాభం కంటే నష్టమే ఎక్కువ. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అవుతుంది. దీనిపై ఎవరేం మాట్లాడినా కూడా ఉపయోగం అయితే లేదు అని చెప్పేసి సీఎం తేల్చి చెప్పారనమాట. అందువల్ల ఎవరో కూడా పార్టీ గీత దాటితే ఊరుకునేది అయితే లేదని చెప్పేసి ఈయన అయితే చెప్పారు. సో మనకి ఆల్రెడీ శాసనసభ సంబంధించి పక్షం ఏదైతే కాంగ్రెస్ శాసనసభ పక్షం అయితే ప్రజెంట్ అయితే సమావేశాలు అయితే మీటింగ్లు అయితే ఉందన్నమాట. ఈ మీటింగ్లో ప్రజెంట్ అయితే ఇలా ఒక్కొక్క విషయాన్ని అయితే డిస్కస్ చేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన సమావేశంలో మనం చూసుకుంటే నాయకులు ఎవరో కూడా పార్టీకి వ్యతిరేకంగా కానీ ఇక్కడ మెసులుకోకూడదని, అలా చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి ఈయనైతే హెచ్చరించినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.